ఏపీ దొంగ దెబ్బ అని చెప్పి కూడా రహస్యంగా రాయలసీమను ఎత్తిపోతల పనులు అని చెప్పి ఎన్జీటీ ఆదేశాలు బేఖాతరు. శ్రీశైలం రిజర్వాయర్ డెడ్ స్టోరేజ్లో న్యూ బ్యాక్ వాటర్ తరలించేలా ప్రణాళిక అని చెప్పి కూడా చూస్తూ ఉన్నాము. వంద అడుగుల లోతు, నూట యాభై అడుగుల వెడల్పుతో పద్దెనిమిది కిలోమీటర్ల భారీ కాలువకు ప్లాన్. ఏపీ వైపు ఐదు కిలోమీటర్ల తవ్వకం పూర్తి, మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల ఖర్చుతో ఎత్తిపోతలు. త్రి నూట పదకొండు టీఎంసీలు తరలించే ప్రతిపాదన. పోతిరెడ్డిపాడుపై సిద్ధమైన మరో కాల్వ. ఇకపై నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎడారే. నల్లగొండ పాలమూరులో శాశ్వత కరువే. రాయలసీమను తీవ్రంగా వ్యతిరేకించి బీఆర్ఎస్ సర్కారు పోరాటం, న్యాయ పోరాటం. ఏపీలో చంద్రబాబు రాకతో పెరిగిన వేగం అని చెప్పి రేవంత్ మౌనంతో తెలంగాణకు అన్యాయం. అలా మన తెలంగాణ మనం తెచ్చుకుని దేనికోసం? నీళ్లు, నిధులు, నియామకాలు. పది సంవత్సరాల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మన నీళ్ళు మన మన నీళ్లు మనకు కాకుండా తీసుకుపోతా అంటే ఊరుకుంటారా అని చెప్పి కూడా ఇక్కడ ప్రశ్నిస్తున్నటువంటి పరి పరిస్థితి చూస్తూ ఉన్నాము. రాయలసీమను తీవ్రంగా వ్యతిరేకించి బీఆర్ఎస్ సర్కార్ న్యాయ పోరాటం అని చెప్పి కూడా గతంలో నీళ్లు పోకుండా ఏ విధంగా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆదుకుందో చూస్తూ ఉన్నాం. ఇలా మరి ఒక కుట్ర జరుగుతూ ఉంది. తెలంగాణ పైన ఏపీ ఒక పెద్ద భారీ స్కెచ్ చేయబోతూ ఉంది. అక్కడ ఏవైతే Srisailam reservoir dead report dead dead స్టోరేజ్లోను back వాటర్ను తరలించే విధంగా ప్రణాళికలు చేయబోతా ఉన్నారు. మరి చూడొచ్చు, రాయలసీమ లెఫ్ట్ను నీటిని అక్రమంగా తరలించేందుకు కృష్ణానది సమీపంలో ఏర్పాటు చేసిన టన్నెల్ టన్నెల్ ద్వారా మన నీళ్లు మనకు కాకుండా మన నీళ్లు మనకు కాకుండా తవ్వుకొని తీసుకుపోతా అంటే మరి తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా revanth reddy ఏం చేస్తా ఉన్నాడు? చంద్రబాబు అధికారంలోకి రాగానే, ఇక్కడ revanth reddy అధికారంలోకి రాగానే మళ్ళీ నీళ్ళ పంచాయతీ ఎందుకు వస్తూ ఉంది? మన నీళ్ళు మనకు తీసుకో మన నీళ్ళు మనకు కాకుండా తీసుకుపోదామంటే ఊరుకుందామా? వాళ్ళ క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. ఆ తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. వంద అడుగుల లోతు, నూట యాభై అడుగుల వెడల్పుతో పద్దెనిమిది కిలోమీటర్ల భారీ కాలువకు ప్లాన్ జరుగుతూ ఉంది. మరి మన ముఖ్యమంత్రి ఏనాడు ఇప్పటి నుంచి కూడా ఎందుకు ప్రశ్నిస్తలేడు దీనికి సంబంధించి? ఇలా అయితే తెలంగాణకి కరువే. చూడొచ్చు, నల్గొండ పాలమూరులో శాశ్వత కరువు వచ్చే అవకాశం ఉంటుంది. గత పాలకుల్లో మన నీళ్ళు మనకు కావాలి అంటూ కాళేశ్వరం కావచ్చు, పాలమూరు రంగారెడ్డి కావచ్చు, అనేక ప్రాజెక్టులను కట్టి ఆ కృష్ణానది నుంచి కావచ్చు, గోదావరి నుంచి కావచ్చు, ఆ నీళ్లు స్టోర్ చేసుకునే విధంగా, నీళ్లు వచ్చే విధంగా నిర్ణయాలు తీసుకొని ప్రాజెక్టులు కట్టి తెలంగాణ రైతాంగాలకి, తెలంగాణ ప్రజలకి నీళ్ళు అందించినటువంటి అంశాన్ని చూసినాం. మరి ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతూ ఉందని అంటే తెచ్చుకున్న నీళ్ళని వెనక్కి పంపి వాళ్ళకి పంపించేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రైట్, చూడొచ్చు. మొత్తానికి ఇక్కడ ఇదే జరిగితే, ఇదే ఒకవేళ ఆ బ్యాక్ వాటర్ ఏదైతే ఉందో మరి దాని తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఏపీకి తరలించి మరి మనకు రావాల్సిన నీళ్లు వాళ్ళు వెనక నుంచి తవ్వుకొని తీసుకొని పోతే ఇవాళ నల్లగొండ పాలమూరులో శాశ్వత కరువు ఏర్పడడం ఖాయమే, మళ్ళీ వలసల జిల్లాలు కావడం ఖాయమే, మళ్ళీ నీళ్లు లేక వలవల ఏడవడం ఖాయమే. వాస్తవం చెప్తున్నాం. ఇవాళ ఖచ్చితంగా ముఖ్యమంత్రి స్పందించాలి, కొట్లాడాలి ఏపీ ప్రభుత్వంతో. దీనికి సంబంధించి దేనికోసం తవ్వుకొని తీసుకుపోతారు, దీనికి విధి విధానాలు ఏంటి, నిబంధనలు ఏంటి అని కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఇది మరి మన నీళ్ళు మనకు కాకుండా తీసుకుపోతున్నటువంటి పరిస్థితి, మరి రహస్యంగా మరి ఎత్తిపోతల పనులు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి నిర్లక్ష్యం ఇవాళ క్లియర్ కట్గా దానికి సంబంధించి కనిపిస్తూ ఉంది.